మామ, ఆ, అఘోరి వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నారని చెప్పి సోషల్ మీడియా అంతా మొత్తం అంతా హల్చల్ చేస్తుంది. అసలు పని పాట లేని వాళ్ళు అయితే మాత్రం దీని మీద మామూలు ట్రోలింగ్ చేయట్లేదు. వాళ్ళిద్దరు ముందే ఒక వీడియోలో అనౌన్స్మెంట్ ఇచ్చేశారు, ఒరే బాబు మేము తెలుగు రాష్ట్రాలు రెండు తెలంగాణలోనూ ఆంధ్రాలోనూ మేము ఉండట్లేదు, మేము వేరే రాష్ట్రం వెళ్ళిపోతాం, మమ్మల్ని వదిలేండి రా బాబు, మమ్మల్ని టార్గెట్ చేయొద్దు, మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి అని చెప్పి అంటున్నారు. మరి మీరు ఏం చేస్తున్నారు? ఇంకా పని పాట లేకుండా వాళ్ళ గురించే ట్రోలింగ్ చేయడం మొదలెట్టారు మీరు. మరి ఇంకా దేశంలో ఇంకా గొడవలు ఏమి లేవా? ఓ పక్కన ముస్లిమ్స్ ఏమో హిందూస్ మీద దాడి చేస్తున్నారు, వాటి గురించి ఎవరో మాట్లాడరు, లేదంటే హిస్టరీ గురించి ఎవరో మాట్లాడరు, అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఎవరో మాట్లాడరు. ఇంకే పని పాట లేనట్టు సోషల్ మీడియాలో ఏమి లేని దరిద్రం అంటే దాన్ని వెనకేసుకుని వస్తారంటారా మరి? నాకు అర్థం కావట్లేదు. అఘోరి ఎవరినో పెళ్లి చేసుకుంటే మీకెందుకు? వాళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోతే వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ సావు వాళ్ళు సత్తారు, మన సావు మన సద్దాం. ఇంకా భూప్రపంచంలో ఇంకా మన భారతదేశంలో ఏం గొడవలు లేనట్టు.